జై భవానీ, జై జై విజయ భవానీ. ఈరోజు బతుకమ్మల కార్యక్రమం నుంచి రేపు ఉదయం అమ్మవారి ఉత్సవ ఊరేగింపు సెంటర్ నుంచి బయలుదేరి ఉత్సవ మండపం వరకు ఊరేగింపుగా వచ్చి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠింపబడును. జై భవానీ, జై జై భవానీ. ఈ అమ్మవారి ఉత్సవాలకు ముస్తాబైన అమ్మవారి దేవాలయం. జై దుర్గా, జై జై విజయ దుర్గా, జై భవానీ. బతుకమ్మ ఆడటానికి ఉత్సవాలకు సన్నాహాలు. అమ్మవారి దేవాలయంలో దుర్గా మల్లేశ్వరి స్వామి, శ్రీ నాగేంద్ర స్వామి. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఉత్సవాలు 12వ సంవత్సరం సందర్భంగా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు కమిటీ వారు. ఈ ఉత్సవాలకి ప్రత్యేకత ఏంటంటే కుంభాభిషేకం, అమ్మవారి శిఖరానికి అభిషేకం నిర్వహిస్తారు. జై భవానీ. అమ్మవారి సన్నిధానంలో శ్రీ సత్యనారాయణమూర్తి స్వామి రమ సమేత విగ్రహాలు, శ్రీ హనుమంతుడు విగ్రహం. అమ్మవారి సన్నిధానంలో నవగ్రహాలు. జై భవానీ, జై జై విజయ భవానీ, జై దుర్గా, జై జై విజయ.